ఓం నమః శివాయ నామస్మరణతో వేములవాడ పురవీధులు మారుమోగుతున్నాయి. గంధపు వర్ణపు దుస్తులు, రుద్రాక్షలతో మాలధరణ దీక్ష ధరించిన శివస్వాములు ముక్తకంఠ ధ్వనిస్తుంది. ఏటా శివస్వాముల సంఖ్య పెరుగుతూ ఉండడంతో రాజన్న సన్నిధి గంధపు మయంగా మారుతుంది. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి శివ దీక్ష మాలధరణపై స్పెషల్ స్టోరీ. వేములవాడ పుణ్యక్షేత్రం అతి ప్రాచీనమైందిగా త్రేతాయుగమున శ్రీ రామచంద్ర స్వామి ఇక్కడ విశ్వామిత్రుని వద్ద శివదీక్ష స్వీకరించి రాజన్న అనుగ్రహం పొంది అనేక అస్త్రములను పొందినట్లు ప్రశస్తి. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ఈ పుణ్యక్షేత్రంలో గర్గాచార్యుని వద్ద శివదీక్ష స్వీకరించగా జాంబవతి శ్రీకృష్ణులకు మగ శిశువు జన్మించినట్లు, అంతేకాకుండా పంచ పాండవులు, చాళుక్యులు, కాకతీయులు, యాదవులు, జైనులు, శైవులు, శాక్తేయులు, పంప మహాకవి ఇంద్రుడు, భాస్కరుడు, రాజరాజ నరేంద్రుడు, సారంగధరుడు వంటి వారందరూ శివదీక్షతో రాజన్నను సేవించి ఆశీస్సులు పొందినట్లు చరిత్ర చెబుతుంది. ప్రస్తుతం ఈ శివదీక్షలు పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి అశేష భక్త జనావళి స్వీకరిస్తున్నారు. ఈ మహాశివరాత్రికి సుమారు ఎనిమిది వందల మంది వరకు శివదీక్ష చేపడుతూ శ్రీ స్వామివారి సేవలు తరిస్తున్నారు. మండల కాలం దీక్ష చేస్తే శ్రేష్టమైనదిగా ప్రారంభించి అర్ధ మండలం దీక్షతో పాటు భక్తులు పదకొండు రోజుల పాటు శివదీక్ష తీసుకుంటడం విశేషం. శివదీక్ష నియమాలు: శివదీక్షను స్వీకరించిన స్వాములు చందన వర్ణము వస్త్రాలు ధరించి వయసుతో సంబంధం లేకుండా ఈ దీక్షను స్వీకరిస్తున్నారు. సూర్యోదయ సూర్యాస్తమ సమయంలో చన్నీటితో తలస్నానం, ప్రాతకాలం ప్రదోష వేళయందు పూజా నియమాలు ఆచరిస్తుంటారు. శివస్వాముల కోసం ప్రత్యేకంగా అన్న సత్రాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ శివ భక్తులకు నిత్యం అన్న ప్రసాదాలు, అల్పాహార వసతి కల్పిస్తున్నారు. మండల అర్ధ మండల పదకొండు రోజుల పాటు దీక్ష తీసుకున్న శివస్వాములు మహాశివరాత్రి పర్వదినాన మాల విరమణ చేశారు. శివరాత్రి రోజున రాజన్న అనుబంధ ఆలయమైన భీమేశ్వర స్వామి ఆలయం నుండి ఇరుముడి ధరించి ఊరేగింపుగా డప్పు చప్పులతో రాజన్నకు మొక్కులు చెల్లించి మాల విరమణ చేస్తారు. అధికారులు శివస్వాముల కోసం ప్రత్యేక దర్శనాన్ని ఏర్పాటు చేస్తారు.
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. రాజేశ నీకు పునరాభిషేకమయ రాజేశ.
VEMULAWADAలో గత ముప్పై సంవత్సరాల క్రితం ఒక ఐదుగురితోటి ప్రారంభమైన రాజన్న శివ దీక్షలు మరి అంచెలంచెలుగా ప్రతి సంవత్సరం కూడా రాజన్న మహత్యంతో, రాజన్న ఆశీర్వాదంతో దీక్షలు పెరుగుతూ దాదాపు ఈ సంవత్సరం వరకు ఒక వేములవాడ టౌన్కి పరిధిలోనే రెండు వేల పైకి మందికి పైగా మాలలు వేసుకోవడం జరిగింది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఈ రాజన్న శివదీక్షలు వేములవాడ పద్ధతిలోనే మరి ఏకాదశి రోజు కఠినమైన ఉపవాసం వండుకుంటూ ప్రతిరోజు కూడా వేకువజామున స్వామివారి సుప్రభాతం సమయంలో నిద్రలేచి పూజాది కార్యక్రమాలు ముగించుకొని స్వామివారికి అభిషేకం చేసి వచ్చి ప్రతిరోజు కూడా ఇష్ట నియమాలతోటి ప్రొద్దున సాయంత్రం స్నానం ఆచరించి పూజలు చేసుకొని ఒక పూట భిక్ష, ఏకాదశి రోజు ఉపవాసం, మహాశివరాత్రి రోజు సోమవారం రోజు ఇలాంటి రోజులల్లా రాత్రి దాకా ఉపవాసం ఉండి రాత్రి భిక్ష చేయడం, వేములవాడ దేవస్థానం ఆచారాలను పాటించుకుంటూ దీక్షలో కేవలం కట్క నేలపై నిద్రించుకుంటూ స్వామివారి దీక్షలో సేవించుకుంటూ ఉన్నాము. మరి నాకైతే నా జీవితంలో శివమాల నేను రెండు వేల మూడులో స్వీకరించడం జరిగింది. ఇప్పటిదాకా కూడా ప్రతి సంవత్సరం మండల దీక్ష, ఒక్క సంవత్సరం నూట ఎనిమిది రోజుల దీక్ష కూడా స్వీకరించిన ఆ స్వామివారి ఆశీస్సులతోటి అంచెలంచెలుగా ఎదుర్కొంటూ నేను ఈ స్థాయికి రావడం జరిగింది.
ఈరోజు శివదీక్ష సమితి ట్రస్ట్లో రాజన్న గురించి మాట్లాడడం అంటే ఎంత మాట్లాడినా ఒడవది, ఆయన గురించి మనం చెప్పలేము, అంత కూడా ఉండదు స్వామివారి గురించి. నేను తొంభై పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మాల వేసుకుంటున్నా, దినదిన అభివృద్ధి చెందుతున్నాం. అదేవిధంగా ఒక ట్రస్ట్గా ఏర్పడి వేములవాడ శివదీక్ష ముప్పై ఒక్క మంది ట్రస్ట్ అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం రోజు స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడెక్కడికి వెళ్ళి స్వాములు దూర ప్రాంతాల నుంచి వచ్చిన స్వాములకు కూడా అన్నదానం కల్పించుకుంటూ, అదేవిధంగా రోజు పడుకోవడానికి కూడా వసతులు కల్పించి ఈ ట్రస్ట్ కూడా సహకరిస్తుంది.
ఈ రోజు వరకు ముప్పై మంది ట్రస్ట్ మెంబర్ సహకారంతో అంచెలంచె ఎదుగుతూ ఒక మినీ ఫంక్షన్ హాల్ టైపులో కట్టడం జరిగింది. శివస్వాములకు రోజుకు ఐదు వందల నుండి వెయ్యి మందికి భోజన సౌకర్యం కల్పించడానికి ఏర్పాటు చేయాలనేది, దీనికి స్వాములు సహకారాలు చేసుకుంటూ వేరే ఊరు నుంచి వచ్చిన స్వాములు కూడా భోజన వసతి కల్పించడం జరుగుతుంది.